Welcome to lunch hour. This is Satish. ఆంధ్రప్రదేశ్లో మొంథా తుఫాను ముగిసింది, పొలిటికల్ తుఫాను మొదలైంది. వరద సాయంపై టీడీపీ వైసీపీ మధ్య మాటల యుద్ధం ముదిరింది. ఏసీ రూముల్లో కూర్చుంటే సాయం అందుతుందా అంటూ జగన్ ట్వీట్ చేస్తే సాయం చేయకుండా తప్పుడు ప్రచారం చేస్తున్నారని మంత్రి లోకేష్ కౌంటర్ ఇచ్చారు. విపత్తు సమయంలో ఈ ధోరణి మంచిదేనా? వరద రాజకీయంపై వాటి లంచ్ అవర్ డిబేట్లో మాట్లాడబోతున్నాం. చర్చలో పాల్గొంటున్నారు అధికార తెలుగుదేశం పార్టీ నుంచి ఆ పార్టీ నేత శాసనమండలి మాజీ సభ్యులు ఏఎస్ రామకృష్ణ గారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ అధికార ప్రతినిధి మాదిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. రైట్, ఏఎస్ రామకృష్ణ గారు, వరద సాయంకి సంబంధించి మొన్న మనం చూసాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ ఒక ట్వీట్ చేసిన అంశం అనేది ఒకటి తెర ముందుకు వచ్చింది. దానిపై టీడీపీ నేతలు మళ్ళీ రెస్పాండ్ అయ్యారు. అంటే కొన్ని చోట్ల సాయం అందినంత రీతిలో అందటం లేదు, ఏసీ రూముల్లో కూర్చుంటే సాయం అందుతుందా, వైసీపీ అధికారంలో ఉంటే సాయం వేరే లెవెల్లో ఉండేది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తున్న విమర్శలు, ఆరోపణలు.
ఓకే సతీష్ గారు, మీకు అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్సిపి నాయకులు నాగిరెడ్డి గారికి గుడ్ ఆఫ్టర్నూన్ అండి.
Good afternoon sir.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైఎస్ఆర్సిపి నాయకులు ప్రతి విషయానికి ప్రతి అంశానికి అబద్ధాలు ఆడటానికి వాళ్ళు కండిషన్ అయిపోయినారు. అది చావా, అది హత్య, అది వరద, ఏమైనా కానీ ముందు మనం ప్రభుత్వం మీద విషం జమ్మాలి, ప్రభుత్వం మీద అబద్ధాల ప్రచారం చేయాలి. ఐదు కోట్ల మందిలో ఎంతో కొంతమంది మనల్ని నమ్మకపోతారా అనేటటువంటి ఒక ధ్యేయాన్ని పెట్టుకొని ఆ పార్టీ సిద్ధాంతంగా పనిచేస్తుంది. అందుకని మొట్టమొదటి నుంచి చెప్తున్నా, ఇటువంటి పార్టీ అసలు ఈ దేశంలోనే కాదు ఎప్పుడు కూడా చరిత్రలో ఇటువంటి పార్టీని మనం చూసి ఉండము అని.
ఓకే
ఒక పద్ధతిగా ఒక బాధ్యతగా ప్రవర్తించాల్సినటువంటి ప్రతిపక్ష పార్టీగా చెప్పుకుంటున్నటువంటి పార్టీ. నేను నిన్నగాక మొన్న ఆర్టీజీఎస్లో కూర్చున్నా, లోకేష్ గారి పక్కన కూర్చున్నా, నారాయణ గారి పక్కన కూర్చున్నా. అక్కడ ఏం జరుగుతుంది, అధికారులు ఏం చేస్తున్నారు నా కళ్ళారా నేను వీక్షించాను.
ఓకే
ఏదో పని మీద పోయా నేను. ఎంత బాధ్యతాయుతంగా పనిచేస్తున్నారు అని చెప్పనే పొద్దునొచ్చి తెల్లారుజామున ఒంటి గంట రెండు గంటల వరకు ఉండి మొత్తం తుఫాను పీడిత ప్రాంతాల్లో, మొంథా తుఫాను పీడిత ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి ఏర్పాట్ల గురించి అక్కడ కలెక్టర్లకి ఏదైతే ప్రత్యేకంగా పంతొమ్మిది అధిక పంతొమ్మిది జిల్లాలకి అధికారం చేశారో వాళ్ళకి ఎప్పటికప్పుడు సలహాలు ఇస్తూ అక్కడ అందుతున్నటువంటి సహాయం గురించి, సహాయ శిబిరాలు జరుగుతున్నటువంటి విధానం గురించి అక్కడ వాళ్ళు చాలా చిత్తశుద్ధి చిత్తశుద్ధిగా పనిచేస్తూ ఉంటే, పైపెచ్చు నిన్నగాక మొన్న లోకేష్ బాబు గారు ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా పెట్టారు. ఆ ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఒక విలేకరి ఈ విధంగా మీరు అసలు సహాయ ఏమాత్రం కూడా మీరు సహాయం చేయటం లేదట, కేవలం ఆర్టీజీఎస్ ఏసీ రూమ్ లో కూర్చొని మీరు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇతర మంత్రులు ఏదో నాటకం ఆడుతున్నారని చెప్పని విమర్శిస్తున్నారు, దీనికి మీ యొక్క సమాధానం ఏంటి అని చెప్పానంటే, ఇప్పుడు నేను రాజకీయాలు చేయదలుచుకోలేదు, ఇవి నేను పట్టించుకోదలుచుకోలేదు, మా మనసులన్నీ కూడాను ఇవాళ మొంథా తుఫాను తాకిడికి గురైనటువంటి ప్రజలకు సహాయ సహకారాలు అందించడంలో మేమందరం కూడా నిమగ్నమై ఉన్నాము, దానికి సంబంధించినటువంటి ప్రశ్నలు మీకు ఏమైనా ఉంటే వెయ్యండి, నేను సమాధానం చెప్తాను అని చెప్పని అన్నారు. ఎంత డిగ్నిఫైడ్ గా ఉందండి ఆ సమాధానం, ఎంత పద్ధతిగా మాట్లాడారండి లోకేష్ బాబు గారు.
ఓకే,
అదే స్థానంలో ఎవరన్నా వైకాపా మంత్రి కనుక ఉన్నట్టయితే ఇష్టం వచ్చినట్టు బురద చల్లేవాళ్ళు తెలుగుదేశం పార్టీ. అందుకని ఇవాళ ఇవాళ జగన్మోహన్ రెడ్డి కానీ వైకాపా పార్టీలు కానీ ఏదైతే ట్వీట్ చేశారని చెప్పని మీరు అన్నారో, ఒకవైపున మొంథా తుఫానుకు ప్రజలు విలవిల్లాడుతూ ఉంటే ఈ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఏసీ రూములో కూర్చొని చోద్యం చూస్తున్నారా? ఎంత తప్పుడు ప్రచారం అండి, ఎన్ని అబద్ధాలండి. అసలు అబద్ధాలానికి అబద్ధాలు ఆడటానికి నాలుగెట్ట వస్తుందండి, నాకు అర్థం కాదు. ఈ విధంగా ఇది నేను నేను అనుకుంటున్నా ఏమనంటే సతీష్ గారు, కేవలం ఈ ఒక్కసారే కాదు, మొన్న కర్నూలు బస్సు ప్రమాదంలో కూడా ఎల్లిస్వామి ఎల్లిస్వామి చాలా క్లియర్ గా చెప్పారు, అరే బాబు మేము బెల్ట్ షాపులో కొనలేదు, అదేదో షాపులో ప్రభుత్వం అమ్మేటటువంటి, ప్రభుత్వం అనుమతించినటువంటి సారాయి దుకాణంలోనే మేము నాలుగు క్వార్టర్లు మందు కొనుక్కున్నామని చెప్పని ఫుటేజ్ కూడా వచ్చింది, సీసీటీవీ ఫుటేజ్ కూడా వచ్చింది.
ఓకే. ఓకే. ఓకే.
నిన్నగా నిన్నగా మనం ఇక్కడ గుంటూరులోనండి, కందుకూరులో ఏ విధంగా రాజకీయం చేయదలిచారో ఇక్కడ కూడా కమ్మాళ్ళకి కాపులకి ఆ అమ్మాయి కనుక సర్దుకొని చెప్పపోయినట్లయితే, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా ఇది కుల వివాదం కాదు అని చెప్పకపోయినట్లయితే ఖచ్చితంగా దీన్ని కూడా, అంటే నేను ఎందుకు చెప్తున్నాను ఈ ఉదాహరణలు అన్ని ఎందుకని చెప్తున్నాను అని చెప్పనంటే, ఈ వైఎస్ఆర్సిపి నాయకులకి ఏ మాత్రం కూడా బాధ్యత లేదు.
ఓ ఓకే.
నేను అడుగుతున్నా స్ట్రైట్ గా, బుధవారం దాకా జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు ప్యాలెస్ నుంచి ఆయన నిజమైనటువంటి బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్ష నాయకుడే గనక అయినట్లయితే బుధవారం మాత్రమే మొత్తం ఎండొచ్చిన తర్వాత మొంథా తుఫాను తాకి తగ్గిపోయిన తర్వాత రావటం దేనికండి? నిజంగా ఆయనకు బాధ్యత ఉంటే అప్పుడు ఏదో విజయవాడ వరద బాధితులు నేను కోటి రూపాయలు ఇచ్చానన్నాడు, ఒక రూపాయి ఇంతవరకు కూడా ఇవ్వలేదు.
Okay
ఆయన పిల్లికి గోడు భిక్షం కూడా పెట్టినటువంటి వ్యక్తి.
okay okay
ఎందుకని ఆయన ముందుగానే వచ్చి వరద వరద పీడిత ప్రాంతాల్లో పర్యటిస్తే వద్దన్నది ఎవరండి?
okay ఓకే
ఆయన అంతకు ముందు ఏమన్నాడో మీకు గుర్తుందా? నేను గనక వరద పీడిత ప్రాంతాల్లో పర్యటించినట్లయితే ఐఏఎస్ అధికారులు, ఇతర సహాయ శిబిరాల్లో ఉండేటటువంటి ప్రజలు నా వైపే, నా ముఖారం చూడటానికి నా వైపే చూస్తారు, నా వైపే దృష్టి పెడతారు, అందుకనే నేను పోవట్లేదు, మా నాయకులు మా అధికారులు అక్కడ పనిచేస్తున్నారని చెప్పాడు.
okay
నిన్న ఏం చేశారండి చంద్రబాబు నాయుడు గారు?
okay
ఎప్పుడైతే ఈ ఈ మొంథా తుఫాను తాకిడి తగ్గిపోయిందో ఆయన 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 హెలికాప్టర్లో వెళ్ళి చూసి రావటమే కాకుండా భూమి నుంచి కిందకి దిగాడండి.
right right Ramakrishna గారు, ఓకే
చంద్ర జగన్మోహన్ రెడ్డి లాగా అట్ట చక్కర్లు కొట్టి రాలా, వెనక్కి దిగాడు.
రైట్ రైట్ మాదిరెడ్డి గారు,
అక్కడ సహాయ శిబిరాల్లో వాళ్ళతో మాట్లాడారండి.
రైట్ మాదిరెడ్డి గారు విమర్శించాల్సిన సమయమేనా ఇది?
అక్కడ ఏ విధంగా మూడు వేల రూపాయలు అందుతున్నాయా అందట్లేదని చెప్పని.
వరద సాయము, మోంతా తుఫాను ఎఫెక్టు ఆంధ్రప్రదేశ్ పైన ఏ విధంగా ఉందో మనం చూసాం. ఇప్పుడు లేటెస్ట్గా తెలంగాణలో కొంత ఎఫెక్ట్ హెవీగా కనిపిస్తోంది. అంటే ఇలాంటి సమయంలో పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఎంతవరకు మనం సాయం చేశామన్నది ఒకటి కీలకం. రెండోది, సరే మీరు గతంలో అధికారంలో ఉన్నారు, ఇప్పుడు అక్కడ కీలక పార్టీగా ఉన్నారు, మీ పార్టీకి శాసనసభ్యులు ఎంపీలు ఉన్నారు కాబట్టి కొన్ని చోట్ల ప్రభుత్వ సాయం అందకపోవడం పైన లేదంటే పంట నష్టం పైన మీరు కూడా కొన్ని నివేదికలు ఇవ్వచ్చు. ఆల్రెడీ మీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించబోతున్నారు. పార్టీ జిల్లా అధ్యక్షులు, మంత్రులు అసలు వరద ఎలా ఉంది, తుఫాను బాధితులకు అందిందా లేదా, పంట నష్టం పైన దాని మీద మీరు ఒక రిపోర్ట్ చేసి ప్రభుత్వానికి ఇవ్వచ్చు. ఖచ్చితంగా దాన్ని కూడా అందరూ welcome చేసే పరిస్థితే. కానీ సాయం ఇంకా ప్రారంభమైన మొదట్లోనే ఏసీల్లోనే ఉంటే ఏం తెలుస్తుంది అని ఆ తరహా వ్యాఖ్యలు చేయటం, మీ ఉంటే వేరేగా ఉండేది సాయం అని అనటం కరెక్టేనంటే దీన్ని కూడా రాజకీయం చేయటాన్ని సమర్థించుకుంటారా?
సతీష్ గారు, ముందుగా మీకు Ten TV వీక్షకులకు, అదేవిధంగా ఏఎస్ రామకృష్ణ గారు మా గుంటూరు ఆయన, మాకు ఎమ్మెల్సీగా చేశారు. మాకు ఒక రకంగా అనేక సమావేశాల్లో కూడా ఇద్దరం కలుసుకున్నాం. మమ్మల్ని మా ఇద్దరిని మీరు సెలెక్ట్ చేసినందుకు కూడా ఈరోజు ధన్యవాదాలు.
ఓకే
ఇక్కడ రామకృష్ణ గారు, ఏఎస్ రామకృష్ణ గారు అట్లా మీడియా సాక్షిగా వచ్చి కూర్చొని అబద్ధాలు చెప్తారని నేనైతే ఊహించలేదు. ఏమంటున్నానంటే, బాధ్యత గల పదవిలో ఉండినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సర్వం కోల్పోయినటువంటి ప్రజల సమస్యలను కానీ తలెత్తుతా ఉంటే ఆయన ఏమంటున్నాడంటే ప్రజలు బాగానే ఉన్నారు, ప్రజలు అడుగుతున్నారు ఆయన. ప్రజలు అడుగుతుంటే ఆయన సమాధానం చెప్పకుండా ఏ ఎవరు నువ్వు, ఫేక్ ఫెలో, మీరు చూసే ఉంటారు, మీరు వైరల్ అయింది వీడియో కూడా, ఫేక్ ఫెలోస్ అంటారండి సమస్యల గురించి మాట్లాడేవాళ్ళని. ఇక్కడ ఏమంటున్నానంటే నేను జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏది అక్కడ విమాన సర్వీసులు రద్దయితే వాతావరణ సమస్యతోటి విమానమే లేకుండా ఉంటే ఆయన రాలేదనే దాన్ని ఏ రకంగా ఏ స్థాయిలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు రాద్ధాంతం చేశారో ఇప్పుడు రామకృష్ణ గారు కూడా అంటున్నారు, తుఫాన్ అయిపోయిన తర్వాత పూర్తిగా ఎండ వచ్చిన తర్వాత ఆయన వచ్చి చేసేది ఏముందని. ఇలాంటి ఇలాంటి మాటల వల్ల ఉపయోగం ఏమీ ఉండదు.
అంటే ఇక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ ఏసీ రూముల్లో ఉన్నారు అన్న వ్యాఖ్య ఎక్కడైతే చేశారో, మరి అలాంటి బెంగళూరు నుంచి వచ్చి వరద సాయంలో పాల్గొనొచ్చు కదా జగన్మోహన్ రెడ్డి అని టీడీపీ కౌంటర్ వేసింది.
నిజమే సార్, నిజమే సార్, ఇరవై నాలుగు గంటల ముందు
లేదు విమానాలు రద్దు అయితే హైదరాబాద్కి రోడ్డు మార్గంలో వచ్చి హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గంలో రావచ్చు కదా అన్నది మరికొందరు అన్నారు.
అదిగా సార్, ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు గంటల ముందు వరకు ఈ ముగ్గురు అక్కడ ఏసీ రూమ్ లో కూర్చున్న ముగ్గురు ఎక్కడున్నారో చెప్పండి. ఇరవై నాలుగు గంటల ముందు వరకు ఈ ముగ్గురు ఎక్కడున్నారు? రాష్ట్రంలో ఉన్నారా? విమర్శలు కాదండి, ఇప్పుడు కావాల్సింది ఏంటంటే ఇక్కడ సరంజామా ఎంత ఉంది, ప్రజలకు సేవలు ఎంతవరకు అందినాయి, ప్రకృతి విలయాన్ని ఎవరూ ఆపలేం. జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు ఏమి చెప్పినా ఆయన సమర్థించేటటువంటి మీడియా వాళ్ళు దశ దిశ తిప్పాలని ప్రయత్నాలు చేశారని వాళ్ళు చెప్పుకున్నా ఏ చెప్పుకున్నా సరే విలయాన్ని మనం ఎవరు కూడా ఆపలేం, ప్రకృతిని మనం కంట్రోల్ చేయలేం. ప్రకృతి అనేది మన చేతుల్లో ఉండదు, ప్రకృతి మనం కంట్రోల్ చేయలేం. కానీ ప్రకృతి వల్ల సఫర్ అయ్యేంత ప్రజలను ఆదుకోవటం ప్రభుత్వం యొక్క బాధ్యత. ఈ బాధ్యత ఎంతవరకు చేశారు, చేయకపోతే ప్రశ్నించడం అనేది ప్రతిపక్షాల బాధ్యత. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై మూడులో ఇదే విధంగా మిచాంగ్ తుఫాను వచ్చింది. తుఫాను వచ్చినప్పుడు ఆ రోజున ఈ రోజున ఆ పత్రికలే పచ్చ పత్రికలే చెప్తున్నాయి పద్దెనిమిది లక్షల మంది ప్రభావితం అయ్యారు అని. ఆ రోజున పన్నెండు లక్షల మంది ప్రభావితం అయ్యారు. దాదాపు ఇరవై లక్షల ఎకరాలు, దాదాపు ఐదు లక్షల అరవై వేల మందికి చెందినటువంటి రైతులకు చెందినటువంటి ఇరవై లక్షల ఎకరాలు నష్ట రైతులు నష్టపోవటం జరిగింది.
ఓకే.
కేవలం ఏడు రోజుల్లో ఏడు రోజుల్లో ఐదు పాయింట్ ఆరు లక్షల మందికి ఆరు వందల కోట్ల రూపాయల ఉచిత బీమా కింద సాయం చేసినటువంటి పరిస్థితి ఏడు రోజుల్లో.
సాయం చేశామా లేదా? ఒకసారి రామకృష్ణ గారిని లెక్కలు చూసుకోమనండి.
అంటే మాదిరెడ్డి గారు, ఇక్కడ మీరు సాయం చెయ్యలేదు, ఇక్కడ ఇక్కడ వైసీపీ సాయం చేయలేదని టీడీపీ ఎక్కడ అనలేదు.
ఎందుకు చేయగలిగాము ఎందుకు చేయగలిగామంటే ఎందుకు చేయగలిగాము అంటే ఒక ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం అండి. ఎందుకు చేయగలిగామంటే
నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే నేను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే అంటే ఎవరూ చేయలేదు అనడం కరెక్ట్ కాదు కదా. ఆర్టీజీఎస్లో ఆల్రెడీ ముఖ్యమంత్రి మా మంత్రి లోకేష్ ఉన్నారు, పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా తన కార్యాలయంలో సమీక్షలు చేశారు, ఆల్రెడీ చంద్రబాబు నాయుడు లోకేష్ పర్యటనలో ఉన్నారు, ఈరోజు పవన్ కళ్యాణ్ కూడా కొన్ని ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు. అంటే ప్రభుత్వం సాయం చేయదు అని అనుకోవడం ఎంతవరకు కరెక్టు?
సార్, సుదీర్ఘ
ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అంటాం కరెక్టేనా?
మీ మీరనేది ఏమండి, ప్రతిపక్షం అంటే గమ్మున ఉండాలా సార్?
లేదంటే ప్రతిపక్ష లే కాదుగా కాదు సార్, నేను అదే అంటున్నాను సార్, నేను అదే అంటున్నా నేను అదే అంటున్నా మిమ్మల్ని గమ్మున ఉండమని ఎవరు అనటం లేదు.
నోరు మూసుకొని ఉండాలి, ఏం మాట్లాడకుండా భజన చేయమంటారా?
పంట నష్టం జరిగితే ఖచ్చితంగా మీరు ఎత్తు చూపాలి, సాయం జరగకపోతే ఖచ్చితంగా ఎత్తు చూపాలి.
అదే సార్, ఇప్పుడు నేనేమంటున్నానంటే నేను
కానీ వ్యక్తిగతంగా వ్యాఖ్యలు చేయటము, ప్రభుత్వం అసలు పని చేయట్లేదు అంటాం కరెక్టేనా అని అంటున్నాను నేను, అంతే.
ప్రభుత్వం పని చెయ్యి ఎంత చేసినా తక్కువే ఉంటుందండి. చేశామని వాళ్ళు చెప్పుకుంటారు, చేయలేదని మేము చెప్తా ఉంటాం. ప్రజలు సఫర్ అయ్యేటటువంటి ప్రజలకు అర్థమవుతుంది ఆ విషయం ఏంటి. మేము ఎట్లా చేయగలిగామంటే అక్కడ ఆ రోజుల్లో ఉన్నటువంటి లక్షల సంఖ్యలో ఉన్నటువంటి వాలంటీర్ల వలన కానీ, అదేవిధంగా ఆర్బీకే సెంటర్స్ వల్ల కానీ వేగంగా సర్వేలు చేయి సర్వే చేయించి కౌలు రైతులకు కూడా వారం రోజుల్లో సబ్సిడీ అందేటట్టుగా చేస్తే, ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళిన దగ్గర అక్కడే రైతులు చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మాకు ఎకరాకి ముప్పై ఐదు వేల రూపాయలు వచ్చినాయండి, వెంటనే వచ్చినాయి.
ఓకే ఓకే
మరి మీ హయాంలో కూడా మీరు అధికారంలోకి వచ్చినా కూడా ఒక తుఫాను వస్తే ఎనిమిది నెలలకు కానీ డబ్బులు రాలేదండి అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి.
ఓకే
ఇటువంటి జాప్యం లేకుండా ఉండాలి అనేది. ఇప్పుడు ఏమంటున్నానంటే నేను, మేము ఎంత కంట్రోల్ చే మనం ఎంత కంట్రోల్ చేసినా సాక్షి పత్రికను పక్కన పెట్టండి, ఆ పత్రికలో వచ్చినటువంటి వార్తల ప్రకారమే రెండు పాయింట్ ఒకటి నాలుగు లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగిందన్నారండి.
ఓకే
మరి విపరీతంగా పంటలు నష్టపోయారు. ఇక్కడ ఏంటంటే తుఫాన్ అప్పుడు ఎక్కువగా అల్టిమేట్ గా నష్టపోయేది రైతే.
ఓకే అవును.
రైతుల గురించి ఈ ప్రభుత్వాలు ఎంత ఆలోచన చేస్తున్నాయి అనేదే ముఖ్యం. ఆ ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు ముందున్నారు.
అంటే ఆలోచన చేయట్లేదని మీరు ఎందుకు ఒక నిర్ణయానికి వచ్చేస్తున్నారని అంటున్నాను. రేపు పొద్దున రైతులకు సాయం చేయకపోతే ఇదే వేదికగా నేను రామకృష్ణ గారిని కూడా ప్రశ్నిస్తా.
అదేదండి, రైతులకి సాయం చేయకపోతే చేయటానికి లేవు సార్.
తుఫాన్ ఇంకా నిన్న దాటింది ఇప్పుడు.
ఇప్పుడు ఇక్కడ మీరు ఒక కీలకమైన పాయింట్ వినండి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో సబ్సిడీ, ఇన్పుట్ సబ్సిడీ కానివ్వండి, రైతులు కట్టవలసినటువంటి ప్రీమియం కానీ ప్రభుత్వం చెల్లించింది.
ఓకే
ఇక్కడ వీళ్ళు చెల్లించలేదు.
రైట్, నేను అడుగుతా రామకృష్ణ గారిని నేను రామకృష్ణ గారిని అడుగుతా నేను రామకృష్ణ గారిని అడుగుతా రామకృష్ణ గారు, అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన హయాంలో వెంటనే సాయం అందించాము, అలాగే కౌలు రైతులకు కూడా అడ్రస్ చేశాము, ఇన్పుట్ సబ్సిడీ విషయంలో అడ్రస్ చేశాము.
పైగా రైతులు మీరే కట్టుకోండి అంటున్నారు.
ఆ ఆ స్పీడ్ కనిపించడం లేదు ఇప్పుడున్న ప్రభుత్వంలో. చాలా చోట్ల బాధితులకు సాయం అందటం లేదు, రైతులకు ఒక స్పష్టమైన హామీ రావటం లేదు. ఈ అంశాలనే ప్రశ్నిస్తున్నాం, మీరు రాజకీయం చేయట్లేదు అంటున్నారు వైసీపీ నేతలు.
ఇది పచ్చి అబద్ధం అండి. చాలా స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం, ఇది రెండు వేల ఇరవై మూడు కాదు, రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో ఉన్నాం, ఇరవై తొమ్మిదో తారీఖు ఇవాళ. ఈ మొంథా తుఫాన్ వచ్చి మూడు రోజుల క్రితం వచ్చింది. ఇవాళ గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. అవసరమైనటువంటి ఏదైతే కరెంటు స్తంభాలు ఉన్నాయో, కట్టర్లు ఏవైతే ఉన్నాయో, జేసీబీలు ఏవైతే ఉన్నాయో, సహాయక సిబ్బంది ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా పంపించడం జరిగింది. ఎక్కడికక్కడ ఏమాత్రం కూడా ఇబ్బంది రాకుండా సిబ్బంది ఎప్పటికప్పుడు ఇమ్మీడియట్ గా ప్రతిస్పందించేలాగా, రోడ్డు మీద పడున్నటువంటి మట్టి బురద ఇమీడియట్ గా తీసేయాలి, రోడ్డుని శుభ్రం చేయాలి అని కూడా చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. సహాయ శిబిరాలకి రాకుండా ఉండేందుకు గాను కూడా అసలు ఈ మొంథా తుఫాను అనేటటువంటిది పోయింది, ఎండొచ్చింది, మీరందరూ ఈ శిబిరాలకు కూడా రావటానికి వీల్లేదు, రావాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పని ఎవరైతే గర్భిణీలు ఉన్నారో, చిన్నపిల్లలు ఉన్నారో, ముసలాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈ శిబిరాలు కనుక రాకపోతే చనిపోతారు.
ఓకే.
ఆ విధంగా మనం సునకానందం పొందొచ్చు, మనం ప్రభుత్వం మీద విషం చల్లొచ్చు అనేటటువంటి ప్రచారం కూడా ఈ వైసీపీ చేసిందంటే ఇదేం పార్టీ అండి? నాకు అర్థం కాదు.
అంటే పంట నష్టం జరిగింది, పంట నష్టం జరిగిన రైతులను సరైన రీతిలో అడ్రస్ చేయటం లేదు, హామీ ఇవ్వటం లేదు అంటున్నారు.
మనం గుర్తు పెట్టుకోవాలి. నేను చెప్తా, దాని గురించే చెప్తున్నానండి. నేను ఆ రోజుల్లో మన నా దగ్గర అన్ని వీడియోలు ఉన్నాయి. ఆ రోజుల్లో ఆలుగడ్డలు నాలుగు, ఉల్లిపాయలు నాలుగు చూపించమంటారా వీడియో? వీళ్ళు చేసినటువంటి సహాయం గురించి మాట్లాడమంటారా, చూపించమంటారా వీడియో? చాలా స్పష్టంగా ఆ రోజుల్లో లేడీస్ మాట్లాడినటువంటి మాటలే కాదండి, వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు సహాయ శిబిరాల్లో కుటుంబానికి అందించినటువంటి కూరగాయలు ఎన్నో, వాళ్ళు అందించినటువంటి సహాయం ఎంతో చాలా స్పష్టంగా మనకి ఇవాళ ఆ
ఓకే
రామకృష్ణ గారు, తిత్లీ
వీడియోలు
okay okay
తుఫా తుఫాను సందర్భంగా మీరు ఇచ్చింది ఏదో కూడా మాట్లాడుకుందామా?
బయటకు తీస్తున్నాం మేము. నాలుగు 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 ఆలుగడ్డలు ఇచ్చారు, నాలుగు ఉల్లిపాయలు ఇచ్చారు.
తిత్లీ తుఫాన్ సందర్భంగా గ్రామం మొత్తానికి ఐదు వందల రూపాయలు ఇచ్చిన సంఘటన కూడా గుర్తు
ఇవాళ ఇవాళ
right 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 Madireddy గారు ఒక్క నిమిషం, మా ఒక్క నిమిషం మాదిరెడ్డి గారు ఒక్క నిమిషం.
చేసుకుందామా?
అంటే రామకృష్ణ గారు రామకృష్ణ గారు మీకే అడుగుతున్నాను. అంటే నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మీతో పాటు డిబేట్లో పాల్గొన్నారు తాటిపర్తి చంద్రశేఖర్ గారు, నిన్న ఒక ట్వీట్ చేశారు. ఆయన ఆయన ఏమంటున్నారంటే, వరదల సమయంలో వైఎస్ జగన్ సీఎంగా ఉంటే రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు నగదు సాయం ప్లస్ రేషన్ కిట్టు, అలాగే ఇంటి నష్టం కింద పదివేల నుంచి లక్ష ఇరవై వేల వరకు మొత్తం, పంట నష్టం కింద ఎకరాకు ఐదు వేల నుంచి పదివేలు, ఒకవేళ మరణిస్తే ఐదు లక్షలు సహాయం ఇంటి తలుపు వద్దకే ఇచ్చేవారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఒకరికి వెయ్యి రూపాయలు, కుటుంబానికి మూడు వేల రూపాయలు నిత్యావసర సరుకులు ఇస్తున్నారు అని ఒక కంపారిజన్తో ఒక ట్వీట్ చేశారు.
ఏమండి చంద్రశేఖర్ గారు చెప్పింది ఏంటి? ఇప్పుడే గనక జగన్మోహన్ రెడ్డి గారు గనక ముఖ్యమంత్రి గారు గనక అయి ఉంటే గనక, ఇది కదా ఆయన చెప్పింది. అసలు ఆయన ముఖ్యమంత్రిగా ఉండే, అసలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశాడు మనకు గుర్తే ఉంది కదా, నేను చెప్పాను కదా ఇప్పుడే ఎంత సహాయం చేశారో. ఏమంటే అబండాలు వేయటం అనేటటువంటిది చాలా ఈజీ అండి.
ఓకే
అసలు ఈ పార్టీ ఏం చేసింది అంటున్నా నేను, స్ట్రైట్ గా అడుగుతున్నా. మీరు ఈ మొంథా తుఫాను సందర్భంగా ప్రభుత్వాన్ని తిట్టిపోయటం కాదు, అసలు నువ్వేం చేశావు? ఒక పార్టీగా మీ కార్యకర్తలు ఏం చేశారు?
రైట్ మాదిరెడ్డి గారు, మాదిరెడ్డి గారు రామకృష్ణ గారి ప్రశ్నకు సమాధానం ఉందా?
మీ పార్టీ ఏం చేసింది? మీ మీ నేను స్ట్రైట్ గా అడుగుతున్నాను, మీ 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 నాయకుడు మీ నాయకుడు
మా పార్టీ అధ్యక్షుల ఆదేశాల మేరకు
వైసీపీ నాయకులు ఏం
ఈ
ఎక్కడికక్కడ మేము సహాయక
చేశారు?
విజయవాడ
శిబిరాలను
వైసీపీ మాజీ మంత్రులు ఏం
విజయవాడ వరదల
ఏర్పాటు చేశాం.
చేశారు?
సందర్భంగా విజయవాడ వరదల
వైసీపీ ఎమ్మెల్యేలు ఏం చేశారు?
పార్టీ అధ్యక్షులు జగన్మోహన్
సందర్భంగా ఇచ్చినటువంటి ఫోన్
వైసీపీ మాజీ ఎంపీలు ఏం
రెడ్డి గారి ఆదేశాల
నంబర్ ఇప్పటికి ఇచ్చాడా?
చేశారు ఈ వరద సాయంలో?
మేరకు
అవన్నీ
మీ పాత్ర ఏంటి?
మేము ఎక్కడికక్కడ సహాయక చర్యలు ఏర్పాటు చేశాం.
చెప్పకుండా ఊరికే పోసిపోవాలి కబుర్లు ఎందుకండి? ఎందుకంటే వాళ్ళకి చేత కాదు, అబద్ధాలు ఆడుతుంటే విషప్రచారం చేస్తారు.
మేము ఏ రకమైనటువంటి సాయం చేసింది మీకు మీ ఇద్దరు ఫోన్ నెంబర్లకి వాట్సాప్ లో పంపిస్తాను.
అరే చేసేవాళ్ళు చేసేవాళ్ళు చెయ్యనీరు, విషప్రచారం చేస్తారు.
మా పార్టీ పరంగా మేము చేసేటటువంటి సేవలకు మీరు ప్రశ్నించాల్సినటువంటి అవసరం లేదు.
ఏం చేశారు సేవలు? గాడిద గుడ్డు చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఈ తుఫాను ప్రారంభానికి ముందుగానే మాకు పిలుపునిచ్చారు. మందా తుఫానికి ముందుగానే ఇక్కడ వైసీపీ క్యాడర్ని, లీడర్స్ మొత్తాన్ని కూడా యాక్టివేట్ చేశారు. చేతనైన సాయం మేము చేస్తానే ఉన్నాం. కానీ మీలాగా పబ్లిసిటీ చేసుకునేటటువంటి అవసరం మాకు లేదంటున్నా నేను. ప్రజలకు నిజంగా సాయం అందించేటటువంటి విధానం మాది. చంద్రబాబు నాయుడు గారు పాలసీ ఏంటంటే talks more works nil, talks more works nil అండి చంద్రబాబు నాయుడు గారు.
అంటే ఇప్పుడు ప్రజలకి ప్రజలకు సాయం అందించ అందట్లేదనా మీరు ఆరోపణ?
జగన్మోహన్ రెడ్డి గారి పాలసీ ఏంటంటే టాక్ లెస్ వర్క్ మోర్, ఇది ఈయన పాలసీ. మేము మాటలు తక్కువ చెప్తాము, చేతల్లో చూపిస్తాము. ఆ చూపించేది మీరు చూపించినప్పుడు మేము ప్రశ్నిస్తాం. మేమేమంటున్నామంటే ఈ టెక్నాలజీ డెవలప్మెంట్ కూడా నాదేనని చెప్పుకోవటం తప్పు అంటున్నా. ఐఎండిఎస్ అనే వ్యవస్థ వచ్చిన తర్వాత ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కాదు భారతదేశం మొత్తం కూడా ఎవరి ఫోన్కైనా సరే కాసేపట్లో పిడుగుపడుతుందనే మెసేజ్ వచ్చేస్తుంది.
ఓకే,
ఆ మెసేజ్ వచ్చేస్తుంది, అదేదో నా వల్లే నేనే చేశా, నేనే నేనే అని చెప్పుకునే డబ్బా కొట్టుకునేటటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది కాదు, జగన్మోహన్ రెడ్డి గారిది కాదు.
అంటే మాదిరెడ్డి గారు ఎక్కడైనా ప్రభుత్వం అనేది శాశ్వతం, పాలకులు మారుతుంటారు, ఆ చర్చ కాదు ఇప్పుడు.
ఇదే టెక్నాలజీ లేని రోజుల్లో పంతొమ్మిది వందల తొంభై ఆరులో జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కోస్తా ప్రాంతంలో తుఫాన్ వచ్చింది. తుఫాన్ వచ్చినప్పుడు వెయ్యి మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు.
మరి ఆ రోజున ఎందుకు కోల్పోయారంటే చంద్రబాబు నాయుడు గారు కాదు కారణం. ఆ రోజు ఈ ఈ టెక్నాలజీ మనకు అందుబాటులో లేదు,
Okay ఓకే
టెక్నాలజీ అందుబాటులో లేదు కాబట్టి మనం చర్యలు తీసుకోలేకపోయాం.
right రైట్
ఆ విషయాలు అంగీకరించాలి. కానీ ప్రాణాలు పోతేనేమో జగన్మోహన్ రెడ్డి తీసేశాడు, ప్రాణాలు కాపాడితేనేమో చంద్రబాబు నాయుడు కాపాడాడు అనేటటువంటి విచిత్ర వాదనాన్ని పక్కన పెట్టండి.
ఓకే right. Ramakrishna గారు, రామకృష్ణ గారు పని తక్కువ పబ్లిసిటీ ఎక్కువ, మాది పని ఎక్కువ పబ్లిసిటీ తక్కువ అంటున్నారు మాదిరెడ్డి గారు.
అంటే ఇది ఇది ఉల్టా. నేనేమంటానంటే ఇది ఉల్టా, పబ్లిసిటీ ఎక్కువ పని తక్కువ, అంటే అబద్ధాలు ఎక్కువ.
ఎట్లా ఎట్లాగా చెప్పండి. ఓపెన్ డిస్క ఓపెన్ డిస్కషన్ సిద్ధం రామకృష్ణ గారు. మీ మీరు చేసిన పనులు మేము చేసిన పనులు ఒక ఒక డిబేట్ లో కూర్చొని మాట్లాడదామంటే I'm ready to face to you.
సరే, గతంలో ఏం చేశారనేది కాదు చర్చ. ఇప్పుడు Montha తుఫాన్లో మనం ఎలా వ్యవహరించాలి, రాజకీయాలకు అతీతంగా ప్రజల కోసం రైతుల కోసం ఏం చేయాలనేది మెయిన్ క్రైటీరియా కావాలి.
మీతో మీతో మీ మీతో ఏమండి, వాళ్ళతో ఓపెన్ డిస్కషన్ చేసేంత తెలివి కానీ, అంత స్కిల్ కానీ, అంత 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 నాలెడ్జ్ కానీ నాకు లేదండి.
ఇక్కడ సార్ ఒక్క మాట ఒక్క మాట సార్, మీరే మాట్లాడదురు కానీ
వాళ్ళు చాలా తెలియగల వాళ్ళు, చాలా నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళతో ఓపెన్ డిస్కస్ చేసే అంత దమ్ము ధైర్యం లేదు. మేము పిరికోళ్ళు. అది అటు పెట్టండి, అది అటు పెట్టండి, అది కాసేపు పక్కన పక్కన పెడదాం.
Okay ఓకే
ఇప్పుడు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? నిన్న చచ్చిపోయింది, రేపు పుట్టుద్దో పుట్ట, రేపు రేపు ఇంకా పుట్టలేదు.
right
ఇప్పుడు ఏమిటి, ఇవాళ ఏమిటి, ఈ క్షణం ఏమిటి అనేది చాలా ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోవాలి.
right right రైట్ రైట్
ఇవాళ నేను ఏమంటున్నానంటే, ఇవాళ మొత్తం మొత్తం ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా రెండు సార్లు పద్నాలుగు కోట్లు విడుదల చేశారు, ఇంకొకసారి ఇరవై ఐదు కోట్లు విడుదల చేశారు సహాయానికి.
okay okay time up sir, time up. Right ఓకే
ప్రభుత్వం మొత్తం యంత్రాంగం మంత్రులతో సహా ఈ ఈ మొంథా తుఫాను వల్ల జరిగేటటువంటి నష్టాన్ని నివారించడానికి చిత్తశుద్ధిగా కృషి చేస్తా ఉంటే కేవలం విష ప్రచారం చేయాలి, అబద్ధాలు ఆడాలి, ఈ ప్రభుత్వానికి ఎట్టొకట చెడ్డ పేరు రావాలి అనేటటువంటి ఉద్దేశంతో చిట్టి పొట్టి నాయకుల నుంచి పై పై నాయకుల వరకు ఇక Jaganmohan Reddy గారు అబద్ధాలు ఆడుతూ
ఓకే ఓకే Ramakrishna గారు, right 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 thank you.
మాకు అవసరం లేదు సార్, అవసరం లేదు సార్.
ఉంటే ఇటువంటి వాళ్ళు ఎందుకు అబద్ధాలు ఆడరండి, అబద్ధాలు ఆడరండి.
మేము చేసినట్లు మీరు చెయ్యండి, మాకన్నా మెరుగ్గా చేయండి అని మాత్రం అడుగుతాం.
ఇప్పుడు రేపు రేపు మీరు రేపు మీరు రేపు రేపు మీరు ఆగండి, రేపు మీరు చెప్పారు కదా ఇప్పుడే ఆయన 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 ప్రెస్ మీట్ పెడతారన్నారు కదా, మీరు గుర్తుపెట్టుకోండి.
Okay time అయింది సార్, టైం అయింది.
మొన్న రెండున్నర గంటలు మాట్లాడారు, రెండున్నర గంటలు అబద్ధాలే.
Okay ఓకే
ఇప్పుడు కనీసం ఆదాని డేటా సెంటర్ అంటే ఏంటో తెలియదు, గూగుల్ డేటా సెంటర్ అంటే ఏంటో తెలియదు.
right right okay okay అవన్నీ అవన్నీ మాట్లాడాం, అవన్నీ మనం మాట్లాడాము.
అదే అట్లాగే అట్లాగే రేపు మళ్ళా ఖచ్చితంగా నూటికి నూరు పనులు అబద్ధాలు అంటాడు ఆయన, ఏమాత్రం అనుమానం లేదు.
Thank you thank you thank you S Ramakrishna గారు, thank you Madireddy గారు. మనం చూస్తున్నాం మొంథా తుఫాన్ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో ఒకవైపు పొలిటికల్ తుఫాన్ రేగినట్టుగా వరద రాజకీయం నడుస్తోంది. ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ నేతలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. సాయం పైన పంట నష్టం పైన ఆరా తీస్తున్నారు. ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ వరద సాయం పైన, పంట నష్టం పైన మీడియా సమావేశం నిర్వహించబోతున్నారు. ఇప్పటివరకు పరిస్థితి ఏంటి, ఎలాంటి సాయం అందింది, ఎలాంటి సాయం చేయబోతున్నాం రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్న అంశాన్ని, అలాగే కేంద్రం దృష్టికి కూడా తీసుకువెళ్ళే యోచన ఉంది. కొంత సాయం కోరే యోచనలో కూటమి ప్రభుత్వం ఉన్నట్టుగా మనకి వార్తలు వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడు మాధవ్ కూడా రెస్పాండ్ అయ్యారు. అందరికీ సరైన సాయం అందుతోంది, మేము కూడా పాల్గొంటున్నాం అంటున్నారు. ఏమైనా రాజకీయాలకు అతీతంగా ఆరోపణలు పక్కన పెట్టి రైతులకి, వరద బాధితులకి సాయం అందించే దిశగా వీలైనంత వరకు అంశాలని, సమస్యలని తెర ముందుకు తెచ్చేటట్టుగా మిగతా పార్టీలు కూడా వ్యవహరించడం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆవశ్యకం. ఇప్పుడు రాజకీయాలకు అతీతంగా పార్టీలు ఆలోచించాలి. ఈ వరద నేపథ్యంలో అటు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ బాధితులకు సాయం అందించే విషయంలో దయచేసి ఎవరూ రాజకీయాలు చేయొద్దని Ten TV కూడా అప్పీల్ చేస్తుంది. నిజంగా సాయం అందని రోజున, రైతులను అడ్రస్ చేయని రోజున ఇదే Ten TV ప్రశ్నిస్తుంది. ఇది వాళ్ళ లంచ్ అవుట్ డిబేట్.